నమస్తే, నేను మీ సతీష్. దెబ్బేసిన జగన్మోహన్ రెడ్డి కడప లోక్సభ బరి నుంచి అవినాష్ అవుట్. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు మరొక నెల రోజుల్లో రాబోతా ఉన్నాయి. మరి ఎన్నికలకి సంబంధించి ఇప్పటికే రాజకీయ పార్టీలన్నీ కూడా అభ్యర్థుల్ని ప్రకటించేటువంటి పనిలో ఉన్నారు. దాదాపుగా కూడా అది ఒక కొలిక్కి వచ్చేసినటువంటి పరిస్థితి. ఇక వైసీపీ విషయానికి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికార పార్టీ విషయానికి వస్తే, ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలకు సంబంధించి 175 మంది అభ్యర్థుల్ని ప్రకటించారు. ఇక పార్లమెంటు స్థానాలకు సంబంధించి 24 స్థానాలను మాత్రం ప్రకటించారు. ఒక్క అనకాపల్లిని మాత్రం ఇప్పటి వరకు కూడా ప్రకటించినటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలో ఏదైనా కూడా సహజంగా ఎన్నికలు వచ్చే ముందర మరి అభ్యర్థులకి సంబంధించి నిత్యం రాజకీయ పార్టీలు సర్వేలు నిర్వహించుకుంటూ ఉంటాయి. అభ్యర్థుల్ని ప్రకటించాక మాత్రం ఎక్కడ అభ్యర్థుల్ని మార్చేటువంటి పరిస్థితులు అయితే ఉండవు. ఎందుకంటే ఇవన్నీ కూడా సర్వేలు నిర్వహించుకున్న తర్వాతే అభ్యర్థుల్ని ప్రకటించడం అనేటువంటిది జరుగుతుంది. ఎక్కడ ఎవరు బలంగా ఉన్నారు ఏమిటి అనేటువంటిది. మరి వైసీపీని కూడా మనం చూసాం, ఏ రకంగా దాదాపుగా 99 మందిని మార్పులు చేర్పులు షెఫ్లింగ్స్ పేరుతోటి అభ్యర్థుల్ని ఇక్కడ వాళ్ళని అక్కడ, అక్కడ వాళ్ళని ఇక్కడ వేసి ఇప్పటికే ఒక లిస్ట్ని అయితే ప్రిపేర్ చేసి ప్రకటించేశారు. ఇక ప్రకటించినటువంటి క్రమంలో ఇదే ఫైనల్ లిస్ట్ అని కూడా చెప్పారు. కానీ ఇప్పుడు ఆ లిస్టు విషయంలోనే జగన్మోహన్ రెడ్డి తడబడుతున్నాడు. ఆ తడబాట్లలో మొట్టమొదటి మార్పు తన సొంత జిల్లా అయినటువంటి కడప జిల్లా నుంచే జరగబోతా ఉంది. ఆ కడప జిల్లాలో కూడా ఏదో సీటు మార్చేయడం కాదు, ఎంతో కీలకమైనటువంటి కడప ఎంపీ స్థానాన్ని జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మార్చబోతా ఉన్నాడు. మరి ఆ కడప ఎంపీ స్థానాన్ని ఎవరికి ప్రకటించారు, ఎవరికి కేటాయించారు, అక్కడ అభ్యర్థిగా ఎవరిని జగన్మోహన్ రెడ్డి ప్రకటించాడు అంటే ఆయన తమ్ముడు, స్వయానా జగన్మోహన్ రెడ్డి తమ్ముడు. అయితే తమ్ముడు, స్వయానా తమ్ముడు అంటే సొంత తమ్ముడు ఏం కాదు, కాకపోతే వాళ్ళ బంధుత్వాలు, వాళ్ళ కుటుంబాల్లో ఉన్న అక్రమ సంబంధాలు వీటన్నిటిని గురించి ప్రస్తావించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ అవినాష్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి తమ్ముడు. మరి ఈ తమ్ముడికి కేటాయించినటువంటి టికెట్ని ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి మార్చే ఆలోచనలో పడ్డాడు అంటే, ప్రధానంగా ఏదైతే 2019లో ఇదిగో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి తన తమ్ముడిని తీసుకుని వచ్చి అభ్యర్థిగా ప్రకటించి పోటీలో నిలబెట్టి ఆయన కోసం ప్రచారం చేసి ఆ తమ్ముడిని గెలిపించుకున్నటువంటి పరిస్థితి. కాకపోతే ఏదైతే 2019 ఎన్నికల్లో మరొక కీలక పరిణామం కూడా అందరికీ గుర్తుండేదే, ఎందుకంటే ఎక్కడ మర్చిపోయేటువంటి విషయం కాదు అది.
Vivekananda Reddy గారి హత్య. మరి ఈ హత్య అనేటువంటిది కూడా ఆ కడప ఎంపీ సీట్ అనేటువంటి నేపథ్యంలోనే జరిగింది అనేటువంటి ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. మరి ఆ కేసులో కూడా A8గా అవినాష్ రెడ్డి నిందితుడుగా ఉన్నాడు. మరి 2019లో ఆ హత్య జరిగినప్పుడు ఆ అంశాన్ని తమకి అనుకూలంగా మలుచుకున్నారు. ఆ రోజున దాని సింపతి వర్కౌట్ అయ్యి అది జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకి ఎంతగానో కలిసి వచ్చినటువంటి అంశం. అయితే మరి 5 ఏళ్ళైనా కూడా ఇప్పటి వరకు ఆ హత్యకు సంబంధించినటువంటి నిందితులు ఎవరు, ఎవరు దోషులు అనేటువంటిది మాత్రం బయటకు రాలేదు. ఎవరు కుట్రదారులు, అసలు కుట్ర కోణం ఏమిటి అనేటువంటి వాస్తవాలు కూడా ఎక్కడా బయటకు వచ్చినటువంటి పరిస్థితులు లేవు. అయితే cbi విచారణలో మాత్రం ఏం తేలుతా ఉంది? ఈ రోజున ఆ కుట్రదారులు, ఆ నేరస్తులు, లేదంటే ఆ నిందితులుగా ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవరు? అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి బ్యాచ్, ఆ అవినాష్ రెడ్డి బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళందరి పేర్లే వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ఇప్పుడు 2024 వచ్చేటప్పటికి ఈ కేసుకి సంబంధించి వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి ఏ విధంగా ఆవిడ ప్రచారం చేస్తూ ఉన్నారు అంటే, పూర్తిగా ఏదైతే ఆ విషయంలో మొదటి నుంచి ఒంటరి పోరాటం చేస్తున్నటువంటి ఆవిడ మరి ఎక్కడైనా న్యాయం జరుగుతుందా అని చెప్పేసి అని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నటువంటి సునీతారెడ్డి ఈ రోజున తన అన్న జగన్మోహన్ రెడ్డి ఆమెకి న్యాయం చేయట్లేదు. అదే సమయంలో హత్యా రాజకీయాల్ని ప్రోత్సహించే విధంగా, హంతకుల్ని రక్షించే విధంగా వ్యవహరిస్తున్నారు అంటూ ఆవిడ ప్రజలను అభ్యర్థిస్తూ ఉన్నారు. అమ్మా, నా అన్నే నాకు అన్యాయం చేస్తున్నాడు, నా అన్న హంతకుల్ని ప్రోత్సహిస్తున్నాడు, నా అన్న హంతకులకి టిక్కెట్లు ఇస్తూ ఉన్నాడు, ఈ హత్యా రాజకీయాలు ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, కాబట్టి నా అన్నకి ఓటు వేయొద్దు, నా అన్న పార్టీకి ఓటు వేయొద్దు అంటూ సునీతారెడ్డి గారు అభ్యర్థిస్తున్నటువంటి పరిస్థితి. అదే క్రమంలో చూస్తే ఇంకో పక్కన షర్మిల గారు, ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన సొంత చెల్లెలు ఆవిడ ఈ రోజున ఆయన చేతుల్లో బలైపోయినటువంటి వ్యక్తిగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించి కడప పార్లమెంట్ నుంచి ఆవిడ అవినాష్ రెడ్డికి ప్రత్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఆవిడ కూడా ఇదే ప్రచారాన్ని, మరి చిన్నాన్నను చంపినటువంటి హంతకులు ఒకవైపున, మరి ఆ చిన్నాన్న బిడ్డ నేను ఒకవైపున ఉన్నాం, మాకు ప్రజలే న్యాయం చేయాలి అని చెప్పి ప్రజా కోర్టులో అభ్యర్థిస్తున్నటువంటి పరిస్థితి. ప్రచారంలో కూడా ఇదే అంశాన్ని వాళ్ళు అనునిత్యం ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఏదైతే గనక పూర్తిగా ఈ కేసుకు సంబంధించినటువంటి అంశం మళ్ళీ కడప అంటే కడప జిల్లా మొత్తం కూడా చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలో అక్కడ అవినాష్ రెడ్డి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడడంతో దీనిపైన ప్రజల్లో కూడా చర్చ జరుగుతూ ఉంది కాబట్టి అది తమకి ప్రతికూలంగా మారుతూ ఉంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి తాజాగా ఒక సర్వే రిపోర్ట్ వచ్చింది. ఎందుకంటే అభ్యర్థుల్ని ప్రకటించాక కూడా ఏదైతే షర్మిల గారు అక్కడ అభ్యర్థిగా వచ్చారో మరి ఆవిడతో పాటుగా సునీతారెడ్డి గారు కూడా ప్రచారాల్లో తిరగటం, వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం కూడా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా అవినాష్ రెడ్డికి కూడా పొలిటికల్గా అంటే రాజకీయంగా పూర్తి డ్యామేజ్ చేస్తున్నట్లుగా ఉంది. కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఒక సర్వే చేయించుకున్నాడు. సర్వే చేయించుకోవడంతో ఆ సర్వేలో వెల్లడైనటువంటి విషయాలు మాత్రం జగన్మోహన్ రెడ్డిని కూడా కంగు తినేలా చేసినాయి. అవేమిటి అంటే ఇప్పుడు కడప ఎంపీ బరిలో అవినాష్ రెడ్డిని నిలబెడితే మాత్రం ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఎదురు దెబ్బ తప్పదు, అంటే ఎదురీత తప్పదు. కాబట్టి అవినాష్ రెడ్డిని అక్కడి నుంచి తప్పించాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నట్లుగా అయితే కొద్దిపాటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో చూస్తే ఇంకో పక్కన ఏదైతే వివేకానందరెడ్డి గారి హత్య కేసుకి సంబంధించి ఆల్రెడీ ఆ కేసులో అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి ఉన్నాడో ఆ దస్తగిరి వేసినటువంటి ఒక పిటిషన్ తెలంగాణ హైకోర్టులో ఏమిటి అంటే తన ప్రాణాలకు ముప్పు పొంచి ఉంది. మరి ఎవరి నుంచి ముప్పు పొంచి ఉంది? అవినాష్ రెడ్డి నుంచి, జగన్మోహన్ రెడ్డి నుంచి, జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డి నుంచి. ఎందుకంటే తాను జైల్లో ఉన్నటువంటి సమయంలో తన వద్దకు ఏదైతే శివశంకర్ రెడ్డి కుమారుడు వచ్చాడు, వచ్చి తనకి 20 కోట్ల రూపాయలు ఆఫర్ చేశాడు. తమకు అనుకూలంగా సాక్ష్యం చెప్పాలి అంటూ తనపై ఒత్తిడి తెచ్చేటువంటి ప్రయత్నం చేశాడు. అందుకు దస్తగిరి అంగీకరించకపోవడంతో దస్తగిరి తండ్రి పైన దాడి చేయించారు. తన భార్య పిల్లల అంటే తన భార్య పైన తన కుటుంబ సభ్యులపైన కూడా ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేశారు. బెదిరింపులకు పాల్పడుతున్నారు, వాళ్ళపైన పూర్తిగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ క్రమంలో వీరి ముగ్గురు నుంచి నా ప్రాణాలకు ముప్పు పొంచి ఉంది, హాని పొంచి ఉంది. కాబట్టి అవినాష్ రెడ్డికి ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ని రద్దు చేయాలి అంటూ తెలంగాణ హైకోర్టులో అయితే కనుక దస్తగిరి ఒక బెయిల్ పిటిషన్ రద్దు చేయాలి అంటూ బెయిల్ని రద్దు చేయాలి అంటూ ఒక పిటిషన్ కూడా దాఖలు చేశాడు. అయితే దానిపైన ఈ నెల 15వ తారీఖున మళ్ళీ విచారణ కూడా జరగబోతోంది. అది తుది విచారణ కాబోతోంది అనేటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఇటీవలే జగన్మోహన్ రెడ్డి గారి మేనమామ కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు ఆయన ఏదో ఎన్నికల ప్రచారంలో భాగంగా అవినాష్ రెడ్డి గారిని పక్కన కూర్చోబెట్టుకుని ఒక సంచలనమైనటువంటి విషయాన్ని కూడా ఆయన బయటకు చెప్పేశారు. ఏమిటది అంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి కానీ అవినాష్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ ఏం చెప్పుకుంటూ వచ్చారు? వివేకానందరెడ్డి హత్య కేసుతోటి మాకెవ్వరికీ సంబంధం లేదు, అసలు హత్య చేసిన సమయంలో నేను అక్కడ లేను అని అవినాష్ రెడ్డి కూడా చెప్పాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మేనమామ ఆయన్ని పక్కన కూర్చోబెట్టుకుని ఏం చెప్పాడు? వివేకానందరెడ్డి గారిని హత్య చేసింది ఎర్రగంగిరెడ్డి. ఆయన హత్య చేస్తున్నటువంటి సమయంలో అమాయకంగా అవినాష్ రెడ్డి అక్కడ ఉండి చూస్తూ ఉండిపోయాడు తప్పితే ఆయనకి ఏ సంబంధం లేదు, ఆయన అమాయకుడు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి నిజంగా అవినాష్ రెడ్డి అక్కడ లేనట్లయితే గనక రవీంద్రనాథ్ రెడ్డి గారు ఆ మాట మాట్లాడుతూ ఉంటే లేచి అయ్యా మీరు తప్పు మాట్లాడుతున్నారు అని చెప్పి ఆయన్ని వారించి ఆ మాటలు వెనక్కి తీసుకోవాలి, నేను అక్కడ లేను అని చెప్పాలి కదా. ఎక్కడా ఖండించలేదు. ఎక్కడా ఖండించలేదు అంటే ఎస్ అవినాష్ రెడ్డి వివేకానందరెడ్డి హత్య జరుగుతున్నప్పుడు అక్కడే ఉన్నాను అని ఒప్పుకున్నట్లే. ఈ అంశాన్ని రేపు ఏదైతే గనక దస్తగిరి తరఫున న్యాయవాదులు కానీ cbi తరఫున న్యాయవాదులు కానీ ఖచ్చితంగా తెలంగాణ హైకోర్టులో బెయిల్ పిటిషన్ రద్దు అంటే బెయిల్ రద్దు పిటిషన్ పైన విచారణ జరిగేటువంటి క్రమంలో దీన్ని న్యాయస్థానానికి సమర్పించినట్లయితే ఖచ్చితంగా అవినాష్ రెడ్డి బెయిల్ అయితే గనక రద్దు అయిపోతుంది. మరి బెయిల్ రద్దు అయితే అవినాష్ రెడ్డి నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే, అవినాష్ రెడ్డికి ఎదురయ్యే నెక్స్ట్ అనుభవం ఏమిటి అంటే ఆయన్ని cbi అరెస్ట్ చేస్తుంది. మరి ఈ హత్య ఆరోపణలు ఎదుర్కొంటూ ఇలాంటి నిందలు మోస్తున్నటువంటి వ్యక్తులు అందులో బెయిల్ రద్దయి జైల్లో ఉంటే పోటీ చేసేటువంటి అవకాశం ఉంటుందా? ఆల్రెడీ సుప్రీంకోర్టు మార్గదర్శకాలు కూడా ఉన్నాయి కదా, అలాంటి వ్యక్తులు 6 ఏళ్ల పాటు ఎన్నికల పోటీ నుంచి వాళ్ళు వైదొలగాలి, వాళ్ళని ఎన్నికల పోటీల్లో నిలపకూడదు అనేటువంటి మార్గదర్శకాలు కూడా ఉన్నాయి కాబట్టి ఎన్నికల నియమావళిలో కూడా ఇలాంటి అంశాలు ఉన్నాయి కాబట్టి అవినాష్ రెడ్డి అయితే గనక రేపటి ఎన్నికల్లో పోటీకి అనర్హుడవుతాడు. మరి అనర్హుడైనటువంటి క్రమంలో షర్మిలకి గట్టి పోటీని తేవాలి అంటే ఎవరిని తెస్తాడు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు అవినాష్ రెడ్డిని కాదంటే మరి ఇంకెవరిని అక్కడ బరిలోకి దించుతారు అనేటువంటి అంశాలు ప్రస్తావనకు వచ్చినప్పుడు ఎస్ ఒక కీలకమైనటువంటి పేరైతే కనుక తెరపైకి వస్తూ ఉంది. అదేమిటి అంటే ఈ రోజున అవినాష్ రెడ్డిని అక్కడి నుంచి తప్పించి జగన్మోహన్ రెడ్డి ఆ స్థానంలో షర్మిలకి ప్రత్యర్థిగా పోటీకి పెట్టబోతుంది. మరి ఇంకెవ్వరినో కాదు, ఆయన సతీమణి వైఎస్ భారతీరెడ్డి గారినే షర్మిలకి ప్రత్యర్థిగా కడప ఎంపీ బరిలో దింపే ఆలోచనలు కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నారు. కేవలం కారణం ఏమిటి అంటే కడప రాజకీయం కానీ పులివెందుల రాజకీయం కానీ మొదటి నుంచి కుటుంబ రాజకీయంగానే జరుగుతూ వచ్చింది, అంటే కుటుంబాధిపత్య రాజకీయాలుగానే జరుగుతూ వచ్చింది. కాబట్టి ఈ రోజున ఆ కడపలో తమ కుటుంబ ఆధిపత్యాన్ని చూపించుకోవాలి అని, తన ఆధిపత్యాన్ని చూపించుకోవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అయితే కనుక విర్రవీగుతూ ఉన్నాడు. కాబట్టి తమ కుటుంబం నుంచి కాకుండా బయట వ్యక్తులు ఎవరొచ్చినా కూడా అక్కడ మళ్ళీ పోటీ చేస్తే వాళ్ళ ఖచ్చితంగా ప్రతికూలమైనటువంటి ఫలితాలే వస్తాయి. కాబట్టి ఈ అక్కడ తమ కుటుంబంలోని వ్యక్తినే పోటీకి పెట్టాలి, అందులోనూ షర్మిలకి వేరే ఇంకెవరిని పోటీగా పెట్టినా కూడా వాళ్ళు కూడా తేలిపోతారు. కాబట్టి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఆలోచన ఏమిటి అంటే షర్మిలకి బలమైనటువంటి ప్రత్యర్థిగా భారతీరెడ్డిని పెట్టి ఆవిడ్ని ఎన్నికల పోటీలో పోటీ చేయించాలి, ఆవిడ్ని ఎలాగైనా కూడా మళ్ళీ ప్రజల ద్వారా అంటే ఓట్లు వేయించి గెలిపించుకోవాలి అనే దిశగా కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు చేస్తున్నట్లుగా కూడా విశ్వసనీయ వర్గాల నుంచి అయితే సమాచారం అంతా ఉంది. అయితే పూర్తిగా ఏదైతే 2019 ఎన్నికల్లో తన తమ్ముణ్ణి సీటు ఇచ్చి ఆయన్ని గెలిపించుకున్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అభ్యర్థిగా ప్రకటించి మరి ఆయన్ని వెంటనే మళ్ళీ మార్చేసేటువంటి ప్రక్రియకు ఏదైతే గనక ఆలోచనలు చేస్తూ ఉన్నారో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో కూడా ఒకంత భయాందోళన అయితే గనక రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే మరి ఇది ఒక్క అవినాష్ రెడ్డితోటే ఆగుతుందా, లేక ఇంకెవరినైనా కూడా జగన్మోహన్ రెడ్డి ఇదే విధంగా మార్చేస్తాడా? ఎందుకంటే ఆల్రెడీ మనం చూసాం కదా, ఇప్పటికే ఎన్ని చోట్ల ఎంతమందిని మార్చాడు. ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, దాదాపు 99 స్థానాల్లో అభ్యర్థుల్ని మార్చినటువంటి పరిస్థితి. మరి ఒక ఎన్నికల్లో 151 సీట్ల మ్యాండేట్ తోటి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి 5 ఏళ్లు గెలిచేటప్పటికి ఆ పార్టీ మీద ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందనో లేదంటే ఆ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత వచ్చిందని చెప్పేసి అని ఇక్కడ వాళ్ళని అక్కడ, అక్కడ వాళ్ళని ఇక్కడ షఫ్లింగ్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు అభ్యర్థుల్ని ప్రకటించి మరి ప్రకటించిన తర్వాత కూడా తన సొంత తమ్ముణ్ణే అక్కడి నుంచి తొలగిస్తూ ఉన్నాడు అంటే, ఆయన్నే అక్కడి నుంచి తప్పించేటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నాడు అంటే మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఇదే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో కూడా భయాందోళనలు కలిగిస్తూ ఉంది. ఈ దిశగానే వాళ్ళందరూ కూడా మరి ఎన్నికల వరకు తాము అభ్యర్థులుగా ఉంటామా ఉండమా, అసలు బీ ఫాములు తనకి దక్కుతాయా దక్కవా అని ఒకంత వణికిపోతున్నటువంటి పరిస్థితులు కూడా ఆ పార్టీలో ఉన్నట్లుగా పార్టీ వర్గాల్లో ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.